దమ్ముంటే పట్టుకోర షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
మీరు ఆడా మగ? మగ. చూసారా ఎంత కసిగా ఎంత పరుషంగా చెప్పిందో ఈ కోడి.
మట్టిలో అంటే శ్వాస వస్తుందిగా, బతకడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పి మట్టిలో పాతాం.
Hello comrades, welcome to M D M vlog studio. Matter ఏంటంటే సంక్రాంతి సంక్రాంతి పండగ కాబట్టి మా అశ్వారావుపేట అంటే మా అశ్వారావుపేట తెలంగాణ ఆంధ్ర బార్డర్ అనమాట. అయితే ఆంధ్రాలో కోడి పందాలు పర్మిషన్ ఉంది కాబట్టి మా అశ్వారావుపేటకి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో కామాయపాలెం అని చెప్పి ఒక ఊరు ఉందన్నమాట. ఆ ఊర్లో ప్రతి సంవత్సరం కోడి పందాలు బీభత్సంగా జరుగుతాయి. ఇది ఆంధ్ర తెలంగాణ బార్డర్ కాబట్టి ఇటు తెలంగాణ నుంచి కూడా చాలామంది కోడి పందాలకి అటు వెళ్తారనమాట. కాబట్టి ఆ కోడి పందాన్ని చూద్దాం అని చెప్పేసి మేము మా ఫ్రెండ్స్ అందరూ ఇంతకుముందు ఒకసారి వెళ్ళాం. స్టార్టింగ్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఆ బ్లాగ్ కూడా మనం అప్లోడ్ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకోసారి ఆ కోడి పందాన్ని మొత్తం బ్లాగ్ తీద్దాం అని చెప్పేసి నేను, కిరణ్, పవన్, శ్రీనుగాడు మేము అందరం కలిసి బయలుదేరాం. కాబట్టి ఈ బ్లాగ్ని పూర్తిగా చూడండి.
అనే సీనా కోడి పేరు డాగ. ఇదే ఫస్ట్ ఫైట్ దీనికి. అది మామూలుగా ఉండదు. ఎంతో ఇరవై వేలకి వేద్దాం అనుకుంటున్నాం. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, కోడిగుడ్డు అన్నీ వేసి పెట్టాం.
నువ్వు తిన్న వాటిని?
నేను ఎప్పుడు తినలా, అందుకే కోడికే పెంచుతున్నా దీనికి. కొడితే ముప్పై వేలు వస్తాయి.
ఎందుకు వేస్తున్నాం? సెట్ అయింది, వెళ్ళి బయటకు వెళ్ళారు వాటర్ బాటిల్ ఎత్తాక. ఓ ఇది ఇది వేరే అనుకుంటా, ఇది కోడి వాటర్. అది మన దాన్ని కడుతున్నారు, కత్తి కడుతున్నారు. మూడు వేలు సెట్ అయింది కత్తి కట్టడానికి ఐదు వందలు, ఆట ఐదు వందలు. కత్తులు మాత్రం షార్ప్గా ఉన్నాయి.
అయిపోయింది మరి, అయిపోయిందంట, అయిపోయిందమ్మా. బా మళ్ళీ అయిపోయింది. Water bottle water.
ఏం చేస్తాం, ఒకసారి వస్తుంటే పోతుంటే.
Hello mic test. ఎన్ పేరు చిన్నబాబు అండి, మా తెలిసినవాడు, వాళ్ళ అన్నయ్య బాగా తెలుసు అనమాట. వాళ్ళ ఇంట్లో ఎవరికి చెప్పకుండా వాళ్ళ నాన్నగారికి అమ్మగారికి వచ్చి పందెం కోళ్ళు ముప్పై రూపాయలకి వచ్చిందంట, పోయినాయి అంట పై పందెం. అవి వచ్చే వరకు ఇంటికి వెళ్ళని చెప్పేసి ఇక్కడ కోడి పొగడు కొనుక్కొని తింటున్నాడు. వాళ్ళ అన్నకి కనపడితే ఎక్కడ తిడతాడని చెప్పేసి దాక్కొని దాక్కొని తిడుతున్నాడు.
డబ్బు అనేది వస్తుంది పోతుంది, కోడి పొగడి అనేది ఇంపార్టెంట్ లైఫ్లో. ఎప్పుడైనా డబ్బులు వెయ్యి రూపాయలు వస్తే తర్వాత పోతాయి. కోడి పొగడి ఉంటుందా సాయంత్రానికి? ఉండదు.
చిన్నబాబు గారు చూసారండి ఏం మాట్లాడారు, డబ్బు నథింగ్ అంటండి, కోడి పందాలు కోడి పకోడియే ఇంపార్టెంట్ అని చెప్పేసి సింబాలిక్గా చెప్తా ఉన్నారు ఆయన.
నాదేనన్న. పందెం వేస్తే సమ అయింది. సమ అంటే రెండు ఆగిపోతే ఎవరి దాళ్ళు తీసేసుకుంటారు, ఎవరి డబ్బులు వాళ్ళకుంటాయి. మట్టిలో అంటే శ్వాస వస్తుందిగా, బతకడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పి మట్టిలో పాతాం అంతే. రెండు ఫస్ట్ గెలిచింది, ఇది రెండోది. మధ్యమపేట ఉంది, తెలంగాణ నుండి ఆంధ్ర వచ్చి.
ఇక్కడ కోడి పందానికి ఒక వ్యక్తి వచ్చారనమాట. ఆయన మాకు సడన్ గా కనపడ్డారు. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి మనం వస్తున్న వీడియో. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి మెల్లిగా మనం భయపెడదాం.
మనోడు ఊరి అమ్మ గోల ఎర్రా ఏంటిది?
కోడి పందాలకు వచ్చామండి. రెండు ఫోన్లు ఫోన్ చేయండి, రెండు బొట్లు చేయండి. మీరు ఇప్పుడు వచ్చారండి? అవునండి, సరే అండి. అక్కడ కోడి కోడి చికెన్ ఉందా, తీసుకుంటారండి మీరు? కోడి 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 మాస్క్ తీయమంటారండి? హాయ్ చెప్పండి.
కోడి పందాలు ఎలా వస్తున్నాయి?
బాగా నడుతున్నాయండి. రెండు చచ్చిపోయినాయండి మా. రెండు చచ్చినాయి, రెండు పొడిచినాయి. వీడు మా ఫ్రెండ్ జిగిరి దోస్తు Munir, tenth class sixth class అప్పటి నుంచి ఎప్పటి నుంచి జిగిరి దోస్తు ఒకటే, ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా. అయితే కోడి పందాలు సడగని కలిసాడు. ఏరా మామ ఏంట్రా అని పలకరించుకున్నాం. ఏ రోజు మేము ఎప్పుడు ఎక్కడ కలుసుకోం, కానీ కోడి పందాలే కలుసుకున్నాం. గుండాట్లో దొరికిపోయాం. ఏం చేస్తాం, గుండాట్లో డబ్బులు పోయి కోడి పందాలు డబ్బులు పోయి.
కోడి పందాలు చూడడానికి వచ్చాం, మంచిగా జరుగుతున్నాయి ఇక్కడ. మా ఒక వెయ్యి రూపాయలు పోయినాయి అంతే, లోనా బయట ఆడం అంతే అంతే. ఇంకా లోన బయటే అన్ని.
కేవలం సంక్రాంతి కేవలం సంక్రాంతి పండుగ కోసం వచ్చావు నువ్వు హైదరాబాద్?
కేవలం సంక్రాంతి పండుగ రోజు పండగ పూట వచ్చాం. ఆ హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ట్రాఫిక్ బాగా ఉంది, హైవే అసలు నిండిపోయింది. మాకు రావడానికే మూడు నాలుగు గంటలు పట్టేది, ఐదు గంటలు ఆరు గంటలు పట్టింది అది. అయినా కూడా పండగ చూడడానికి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం. అది
మరి మేము ఎక్కడి నుంచో మరి కోడి పందాలు మొత్తం కవర్ చేద్దామని చెప్పేసి చాలా దూరం నుంచి వచ్చామన్నమాట. మరి ఇక్కడ ఒక కోడి ఉంది, ఆ కోడి ఏంటి అనేది మనం అడిగి తెలుసుకుందాం ఒకసారి. మీ పేరేంటండి? మరి మీ పేరు మీ పేరు చెప్పండి ఒకసారి.
కోడి చాలా కోపంగా ఉంది, దాని పేరు కూడా చెప్పడానికి ఇష్టపడట్లేదు, సిగ్గుపడుతుంది. మీరు ఆడా మగ? మగ. చూసారా ఎంత కసిగా ఎంత పరుషంగా చెప్పిందో ఈ కోడి. మరి ఈ కోడి ఓనర్ గారిని అడిగి తెలుసుకుంది ఈ కోడికి మరి ఏమేమి పెట్టి పెంచారనేది. మీ పేరు చెప్పండి.
నా పేరు వచ్చేసి షణ్ముఖ్ సాయి అండి.
మీరు ఏ ఊరండి?
మా దసరాపేట అండి.
సూర్యాపేట వచ్చారంటండి. మీ కోడి పేరు?
దీని పేరు సోనాలి బిందండి.
పండగ తీసుకొచ్చారా?
అవునండి.
మరి పందెం వేశారా?
ఇంకేం లేదండి, కుదరలే ఇంకా పందెం.
ఆహా, పందెం కుదరలేదంటే దానికోసం ఆగారు. మరి ఈ పందెం పుంజుని కోడి పకోడితో మరి పెట్టి మరి పెంచుతున్నారు మరి ఓనర్ గారు. నీ పేరు చెప్పమ్మా. చూసారా నన్ను సిగ్గుపడుతుందో, పల్లెత్తు మాట మాట్లాడట్లేదు, పరుష మొత్తం బిదిరని చూపిస్తాను కోడి. నీ పేరు చెప్పమ్మా. చాలా కోపంగా ఉందండి. చికెన్ పీస్ తింటావా? లెగ్ పీస్ ఒకటి, నిమ్మకాయ పిండినా ఒకటి, కొంచెం ఒకటి ఈ నిమ్మకాయ నిమ్మకాయ ఇలాగ నిమ్మ
చెవిలో జేబులో పెట్టుకోవాలి.
తినమ్మా సోనాలి బింద్రే. చూసారండి ఎంత పౌరుషమో. నేను పందెం కొట్టే వరకు ఒక ముక్క కూడా ముట్టుకోను అనేది సింబాలిక్గా చెప్తా ఉంది ఆ కోడి. మీ ఓనర్ గారి పేరు చెప్తారా? పొడిచిందండి, చాలా కోపంగా ఉంది ఇది.
అది నాది. అయిపోయిందిరా, అయిపోయింది, అయిపోయింది రే. మాది కొట్టింది రో రో, అయిపోయింది రో. డబ్బులు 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 అయిపోయింది. మాకు తెలదా, మాకు తెలదా కోడి పందెం, మాకు తెలదా కోడి పందెం. డబ్బులు డబ్బులు ఎనిమిది వందల డబ్బులు అయిపోయింది. చెత్త చెత్త అయిపోయింది. ఇక ఇచ్చేయి ఇచ్చేయి ఇచ్చేయి, రాండి రా, మీ డబ్బులు ఐదు వందలు ఇట్లాంట్రా. కాకపోతే అది నేను గొర్రె ఉండే. అమ్మో వచ్చి వచ్చినాయి ఎనిమిది వందలు వచ్చినాయండి. అది కోడి పేరు నాకు తెలదండి, కానీ వేసే పందెం కాకిడాగ మీద వేసారండి. అయిపోయింది. అరే డబ్బులు ఐదు వందలు వేయరా, డబ్బులు రండి రా. వీళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళే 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 ఓడిపోయారు నా మీద, ఓడిపోయారు ఓడిపోయారు. లేకపోతే అయ్యో ఏలే ఏలేనండి డబ్బులు మొత్తం ఏలేనండి. ఇక ఏలే ఇక ఏలే ఏలే అదిగో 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 అయ్యో రాండి రాండి ఇటు రండి. దమ్ముంటే పట్టుకోర సెకవద్దు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
ఇది కామ్రేడ్స్ ఇవాళ బ్లాగ్. మేము కాయంపాలెం పందాలకి వెళ్ళి మొత్తం మస్తు తిరిగేసాం అనమాట. ఇక ఈ బ్లాగ్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ బ్లాగ్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే కామెంట్ చేయట్లేదు మీరు, కొంచెం కామెంట్ కూడా చేసిండి అబ్బా. ఓకేనా? Thanks for watching. Tata, bye bye, see you.
దీని మూలంగా ఫైనల్ చెప్పేది ఏంటంటే హ్యాపీ అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే హ్యాపీ. ఓకే.